ఓం శాంతి. మురళీ క్లాస్ కి రాలేకపోవటానికి ఎన్ని వంకలు చెప్తుంటాం. మరి వాటికి బాబా ఇచ్చే సమాధానాలు. బాబా టైం ఉండట్లేదు. టైం లెక్క ప్రకారంగా 24 గంటల్లో 4 గంటలైతే ఇవ్వగలగాలి కదా. బాబా అంటారు, మరి నాకు కూడా మీకు వారసత్వం ఇవ్వటానికి టైం లేదు అని. ఇంట్లో చాలా పనులున్నాయి. బాబాకైతే అనంతమైన ఇల్లు, అందులో అనంతమైన పిల్లలున్నారు. అయినా మరి బాబా ఎలా చేస్తున్నారు? ఎప్పుడైతే మనం బాబా కార్యంలో సహయోగాన్ని అందిస్తామో అప్పుడే మన పనుల భారం తేలిక అవుతుంది. కావున బాబా అంటారు, మన ఇంటిని ఆఫీస్ అనుకుంటే టైం అదే లభిస్తుంది. పిల్లలు చాలా చిన్న చిన్నవారు. ఇంకొక బిడ్డ పుడితే అప్పుడు వారి కోసం కూడా టైం కేటాయించరా? మరి బాబా కూడా మీకు ఒక కొడుకే కదా, వారి కోసం 2-3 గంటలు తీయలేరా? చుట్టాలు వచ్చేశారు బాబా అంటారు. మీరు చుట్టాలే మరి. నేను కూడా మీ దగ్గర చుట్టాన్నై వచ్చాను. జన్మ జన్మల యొక్క ఆహ్వానంపై నేను వచ్చాను. ఎవరినైనా నిమంత్రణ ఇచ్చి పిలిచి వచ్చాక వారి ముఖం చూడకపోవటం వారిని అవమానపరచటం కాదా? ఆ అతిథి వస్తే భగవంతుడినే మరచిపోతామా? కాని ఈ అతిథి వచ్చి మనకు సద్గతిని ప్రసాదిస్తారు. మేము గృహస్థులం, ఏమి చేయాలి బాబా? బాబాకైతే అనంతమైన గృహస్థముంది కదా. మీకైతే 5, 10, 15 మంది పిల్లలుండవచ్చు. బాబా అంటారు, మరి నాకైతే అనంతమైన పిల్లలున్నారు. బాబా ఆరోగ్యం బాగుండటం లేదు అని అంటారు పిల్లలు. నేను సర్జన్గా మీ అన్ని రోగాలను నయం చేయటం కోసం వచ్చాను. ఈ ఒక్క జన్మ రోగాల కోసం ఇంత చేస్తున్నారు. మరి 63 జన్మల నుండి తగులుకున్న జబ్బుల నివారణ కొరకు ఏమి చేస్తున్నారు పిల్లలు? మిత్ర సంబంధికుల వద్దకు వెళ్ళవలసి వచ్చింది బాబా అంటారు. వీరందరైతే ఒక్క జన్మకి సంబంధమున్నవారు. నేనైతే సదా మీ సంబంధీకుడని. ఎప్పుడైతే మీపై భారం పడుతుందో అప్పుడే నేను వస్తాను. మీకు సర్వ సంబంధాల సుఖాన్ని ఇచ్చేవాడినైతే నేనే కదా పిల్లలు. సత్యమైన మీ తండ్రి, టీచర్, సద్గురువుని నేనే కదా. నిద్ర పట్టేసింది బాబా అంటుంటారు పిల్లలు. అర్ధకల్పం నుండి మీరు నిద్రపోతూనే వచ్చారు. ఇప్పుడు నేను మిమ్మల్ని మేల్కొలపటానికి వచ్చాను. కావున నిద్రాజితులు ఇప్పుడు కాకపోతే మీరు నాతో ఆత్మిక సంభాషణ ఎలా చేస్తారు? అలారం ఎప్పుడు మోగిందో తెలియనే లేదు అంటుంటారు. ఇలాగే అంతిమంలో కూడా అంటారు, వినాశనం యొక్క అలారం ఎప్పుడు మ్రోగింది అని. మళ్ళీ పశ్చాత్తాపం చెంది రక్తపు కన్నీరు కార్చవలసి వస్తుంది. ఈ అలవాటు అంతిమంలో మనల్ని చికాకు పెడుతుంది. ఏమీ తెలియకుండా ఉండే ఇలాంటి తమో ప్రధానమైన నిద్ర ఎప్పుడూ ఉండకూడదు. బద్ధకం అనిపించింది. బద్ధకం అనిపిస్తే మీ బద్ధకాన్ని మాయ బాగా ఉపయోగించుకుంటుంది. బద్ధకిస్తే మాయ తన వలలో వేసుకొని మీలోని చురుకుతనాన్ని మాయం చేసేస్తుంది. ఇల్లు చాలా దూరంగా ఉంది బాబా అంటుంటారు పిల్లలు. బాబా అంటారు, మరి నేనెంత దూరం నుండి వస్తాను పిల్లలు? ఎంత దూరం నుండి వస్తారో అంత పదమాల రెట్లు సంపాదన జరుగుతుంది. వచ్చి వెళ్ళటానికి సౌకర్యం లేదు. ఇదైతే జీవితాంతం ఉండనే ఉంటుంది. అయితే బాబా నుండి వారసత్వం తీసుకోరా? సౌకర్యాలు లభించినట్లయితే అందులో పురుషార్థం ఏముంది? ఏ సౌకర్యం లేకుండా వస్తేనే దానిని పురుషార్థం అంటారు. పరిస్థితులు అలా ఉన్నాయి. అలాంటి పరిస్థితులు అసలు ఎందుకు తయారు చేసుకోవాలి? అవి మీ కర్మల వల్లనే కదా తయారవుతుంది. కావున మీరే మీ శ్రేష్ఠ కర్మల ద్వారా ఆ పరిస్థితులను సరిచేసుకోవాలి. దానికోసమే క్లాస్కి రావటం చాలా అవసరం. బంధనాలున్నాయి బాబా అంటారు. నేను కూడా డ్రామాలో బంధింపబడి ఉన్నాను. అయినా కూడా సమయానికి వస్తాను. మిమ్మల్ని బంధనముక్తులుగా చేయటానికి నేను వచ్చి, లేకపోతే ఎలా విడుదల కాగలరు? ధైర్యం వహించినట్లయితే బాబా యొక్క సహాయం అదే లభిస్తుంది. ఫలానా అక్కయ్య క్లాస్ చేయటం లేదు. మనకి ఎవరు మురళీ క్లాస్ చేసినా చేయించేదెవరు? శివబాబాయే కదా. కావున ఎవరు క్లాస్ చేయించినా మనం ఎప్పుడూ నియమాలను ఉల్లంఘించకూడదు. మన టీచర్ అనంతమైన తండ్రి అని మనకు సదా గుర్తుండాలి. అదే మురళి మేమింటి దగ్గరే చదువుకుంటున్నాం, నేను ఇంట్లోనే చదువుకుంటున్నానని ఏ విద్యార్థి ఎప్పుడూ ఇలా అనడు. సన్ముఖంలో కూర్చొని వినే మజాయే వేరు. సంఘటన యొక్క బలం కూడా లభిస్తుంది. ఏం చేయాలి? కడుపు కోసం చేయాల్సి ఉంటుంది. ఈ జీవితం యొక్క కడుపు కోసం ఆలోచించారు కానీ 21 జన్మల సంపాదన కోసం ఆలోచించారా? చాలా ఎక్కువ ఆసక్తి ఉంచుకోవద్దు. జీవితమంతా గడిచిపోయేలాగా కడుపుకి కావలసింది కేవలం 2 రొట్టెలు మాత్రమే. ఈ సాధనాన్ని అవలంబించకపోతే అలసట ఎలా దూరమవుతుంది? పనులు చెయ్యండి, కానీ ఎంత హద్దు వరకంటే మరుసటి రోజు క్లాస్కి కూడా రాగలగాలి. ఫలానా సంబంధికులకు నచ్చటం లేదు బాబా అంటారు.
మీరు దేహ సహితంగా సర్వ దేహ సంబంధాలను మరచిపోండి. మీరు ఆ దేహ సంబంధీకులను చూడాలా లేక ఉన్నతోన్నతుడైన సంబంధీకుడను చూడాలా? ఆ సంబంధీకులైతే మీ చేయిని విడిచిపెట్టేస్తారు. కానీ బాబా తండ్రి వారు ఎప్పుడూ మన చేతిని వదిలిపెట్టరు. ఇరుగు పొరుగు వారు అంటారు, చెడు కర్మలు చేయటంలో సిగ్గుపడాలి, మనమైతే మంచి పని చేస్తున్నాం, సత్య మార్గంలో ఉన్నాం, మరి ఎందుకు భయపడాలి? మనకు స్వర్గం యొక్క రాజ్యం ఇచ్చే శివబాబాని మనం చూడాలి. కొందరు అలాగే అంటూ ఉంటారు, భగవంతుణ్ణి కూడా తిడతారు, మరి మనల్ని ఎలా విడిచిపెడతారు? రాత్రి ఆలస్యంగా పడుకున్నాం, అందుకని మెలకువ రాలేదు అంటారు. ఈ సాధనాన్ని అవలంబించకపోతే అలసట ఎలా దూరమవుతుంది? పనులు చెయ్యండి, కానీ ఎంత హద్దు వరకంటే మరుసటి రోజు క్లాస్కి కూడా రాగలగాలి. ఫలానా సంబంధీకులకు నచ్చటం లేదు బాబా అంటారు. మీరు దేహ సహితంగా సర్వ దేహ సంబంధాలను మరచిపోండి. మీరు ఆ దేహ సంబంధీకులను చూడాలా లేక ఉన్నతోన్నతుడైన సంబంధీకుడను చూడాలా? ఆ సంబంధీకులైతే మీ చేయిని విడిచిపెట్టేస్తారు. కానీ బాబా తండ్రి వారు ఎప్పుడూ మన చేతిని వదిలిపెట్టరు. ఇరుగు పొరుగు వారు అంటారు, చెడు కర్మలు చేయటంలో సిగ్గుపడాలి, మనమైతే మంచి పని చేస్తున్నాం, సత్య మార్గంలో ఉన్నాం, మరి ఎందుకు భయపడాలి? మనకు స్వర్గం యొక్క రాజ్యం ఇచ్చే శివబాబాని మనం చూడాలి. కొందరు అలాగే అంటూ ఉంటారు, భగవంతుణ్ణి కూడా తిడతారు, మరి మనల్ని ఎలా విడిచిపెడతారు? రాత్రి ఆలస్యంగా పడుకున్నాం, అందుకని మెలకువ రాలేదు అంటారు. ఎలా అయితే ఒక వ్యాపారికి ఆలస్యంగా నిద్రించినా మరి సంపాదనపై ఆసక్తి ఉన్నట్లయితే వారికి తెల్లవారగానే స్వతహాగానే తెలివి వచ్చేస్తుంది. బాబా స్మృతిలో పడుకుంటే బాబా సహాయం తప్పకుండా లభిస్తుంది. రావాలని మనసులో చాలా అనిపిస్తుంది, కానీ ఎందుకో తెలియదు రాలేకపోతున్నాను అంటారు. బాబాతో ఇంత స్నేహమే లేదు. క్లాస్కి రావాలని మనసులో ఉంటే బాబాకి కూడా మీకు రాజ్యం ఇవ్వాలని మనసుకి మాత్రమే అనిపిస్తుంది. ఇంట్లో పని మనిషి రాలేదంటారు. పనులైతే రోజంతా ఉండని ఉంటాయి. బాబా అంటారు, నేనైతే ఆజ్ఞాకారి సేవకుడను. బాబా స్మృతిలో పనులు కూడా త్వరగా అయిపోతాయి. ఏం చేయాలి? పెళ్లికి వెళ్ళవలసి ఉంది. చాలా వరకు ఉదయమే పెళ్లిళ్లకు వెళ్ళటం ఉండదు. ఒకవేళ వెళ్ళవలసి ఉంటే ఉదయం క్లాస్ చేసిన తర్వాత వెళ్ళాలి. ఎవరితో పెళ్ళి మీరు చేసుకున్నారో పెళ్లికి వెళ్ళాలని వారితో సెలవు తీసుకున్నారా? ఇంట్లో పండుగ ఉండే ఏం చెయ్యాలి? అన్నింటికన్నా పెద్ద పండుగ ఇప్పుడు నడుస్తున్నది. దీనిని సగంలో వదిలేసి ఆ పండుగకు ఎందుకు వెళ్ళాలి? నేను తప్పు చేశాను, సిగ్గు అనిపిస్తుంది అంటుంటారు. మనిషి తప్పుల యొక్క స్వరూపం. తప్పులను సరిదిద్దుకునేందుకు సాధనమే ఈ రాజయోగం మరియు క్లాస్. మరి క్లాస్లో చదువుకోకపోతే తప్పులెలా బాగుపడతాయి? మూడ్ బాగుండటం లేదు. మూడ్ని బాగు చేసుకోవటం కోసం సాధనం కూడా ఈ క్లాస్లే. కావున బాబా క్లాస్కి తప్పకుండా హాజరు కావలెను. కావున రోజు బాబా మురళీ క్లాస్కి ఎంత విలువ ఉన్నదో అందరూ గ్రహించాలి. ఓం శాంతి.